omshanti. ఈ యుగంలో ఎవరి వద్ద అయితే ఆరోగ్యవంతమైన మనసు, శరీరం, సంబంధాలు, తర్వాత తగినంత సంపత్తి ఉంటుందో వాళ్ళనే అదృష్టవంతులు అని భావిస్తాము. కానీ మన మనసు ఆరోగ్యంగా ఉంది అని ఎలా తెలుస్తుంది? చిన్న చిన్న వాటికి మనము కోప్పడ్డం, చిరాకు పడ్డం, ఎక్కువగా చింతించడం, ఆందోళన చెందడం, చెడుగా భావించడం ఇవన్నీ చేస్తున్నాము అంటే మన మనసు ఆరోగ్యంగా లేదు అని అర్థం. కానీ మన మనసుని ఆరోగ్యంగా చేసుకోవాలంటే అది ఎలా? నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ రూపంలో మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక ఊరిలో ఒక వృద్ధురాలు ఉండేది. తనకి ఇద్దరు కుమార్తెలు. ఒక ఆమెనేమో గొడుగు అమ్మే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసింది. రెండో ఆమెనేమో న్యూడిల్స్ మేకర్కి ఇచ్చి పెళ్లి చేసింది. కానీ తను ఉండే ప్రాంతంలో ఎప్పుడూ వర్షాలైనా ఉంటాయి, లేకపోతే ఎండగా ఉంటుంది. ఎప్పుడైతే వర్షం పడుతుందో అప్పుడు తన కూతురు ఎవరినైతే నూడిల్స్ మేకర్కి ఇచ్చి పెళ్లి చేసిందో తన గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటుంది. ఎందుకంటే తను తయారు చేసే నూడిల్స్ ఎండలో ఎండ పెట్టాలి, ఎండ పెట్టిన తర్వాతే వాళ్ళు దాన్ని వాళ్ళు అమ్మగలరు కాబట్టి. ఎండ లేనప్పుడు తను నూడిల్స్ ఎండ పెట్టలేదు కాబట్టి తన గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే బాగా ఎండగా ఉంటుందో అప్పుడు తను కూతురు ఎవరినైతే గొడుగు అమ్మేవారికి ఇచ్చి పెళ్లి చేశారో తన గురించి ఆలోచించుకుంటూ చాలా చింతపడుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎండాకాలంలో గొడుగులు అమ్ముడుపోవు కనుక తను తన గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటుంది. దీనివల్ల ఆ ఊరి జనాలు తన తనని క్రయింగ్ లేడీ అని కూడా పిలవడం మొదలుపెట్టారు. ఏదో ఒక కారణానికి తను దుఃఖిస్తూ ఉంటుంది కాబట్టి, ఏడుస్తూ ఉంటుంది కాబట్టి. ఒకసారి ఆ ఊరికి ఒక సన్యాసి వస్తారు. తను ఆ సన్యాసిని కలిసి తన ప్రాబ్లమ్స్ని తన దగ్గర షేర్ చేసుకుంటుంది. ఆ సన్యాసి అప్పుడు దీని గురించి ఆలోచించి తనకు చెప్తారు, ఈ మొత్తం ప్రపంచంలో ఎల్లకాలం ఆనందంగా ఉంటూ ఇతరులకి ఉదాహరణగా ఉండే అటువంటి కొద్ది అదృష్టవంతులలో మీరు కూడా ఒకరవ్వచ్చు అని తనకి చెప్తారనమాట. తను ఈ మాట విని చాలా ఆశ్చర్యంగా తను సన్యాసిని అడుగుతుంది, అది ఎలా అని. అందుకు సన్యాసి చెప్తారు, ఎప్పుడైతే వర్షం కురుస్తుందో అప్పుడు మీరు ఎవరైతే గొడుగులు అమ్మే వ్యక్తికిచ్చి పెళ్లి చేశారో ఆ కూతురు గురించి మాత్రమే ఆలోచించండి.
ఎందుకంటే ఆ రోజు తను ఎక్కువగా గొడుగులు అమ్మి చాలా ఆనందిస్తారు, అది మాత్రమే ఆలోచించండి అని చెప్తారు. ఎప్పుడైతే చాలా ఎండగా ఉంటుందో అప్పుడు నూడిల్స్ మేకర్కి ఇచ్చి పెళ్లి చేసిన కూతురు గురించి మాత్రమే ఆలోచించండి. ఆ రోజు ఎక్కువగా నూడిల్స్ తయారు చేసి ఆనందిస్తున్నారు అని మీరు ఆలోచించండి. వాళ్ళ ఆనందాన్ని చూసి మీరు కూడా ఆనందపడండి అని చెప్తారు. ఈ సలహా మేరకు తను అలాగే ఆలోచించడం మొదలుపెట్టింది. దాని తర్వాత తను ఎప్పుడూ ఆనందంగా ఉండేది. ఆనందం వల్ల తన మొహంలో స్మైల్ వచ్చేది. అప్పటి నుంచి ఆమెను స్మైలింగ్ లేడీ అని పిలవడం మొదలుపెట్టారు. ఇలాగా ఒక్క ఆలోచన మనం చేంజ్ చేసుకునే దానివల్ల మొత్తం దృశ్యమే మారిపోయింది. ఇలాగే మనం మన ఆలోచించే విధానాన్ని ఎప్పుడైతే మెడిటేషన్ త్రూ చేంజ్ చేసుకుంటామో అప్పుడు మనం మన మనసుని శాంతిగా మరియు శక్తివంతంగా చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే మనం మెడిటేషన్ త్రూ ఓవర్ థింకింగ్ని తక్కువ చేస్తుంది. సరైన సమయంలో సరైన రీతిలో పరిస్థితుల అనుగుణంగా మనకి ఆలోచించే ఒక శక్తిని పెంచుకోవచ్చు. దానివల్ల ఓవర్ థింకింగ్ తక్కువైపోయి రైట్ థింకింగ్ చేయడం మొదలు పెడతాం. ఎప్పుడైతే రైట్ థింకింగ్ స్టార్ట్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా మన మనసులో శక్తి, శాంతి ఎక్కువ అవుతుంది. ఇలా మన మైండ్ని హెల్తీగా, ఫిట్గా పెట్టుకోవచ్చు. ఎలాగైతే మన శరీరాన్ని మనము హెల్తీగా ఉంచుకోవడానికి ఎక్సర్సైజెస్ మరియు యోగాసనాలు చేస్తామో అలాగే మన మనసుని మనం హెల్తీగా, ఫిట్గా ఉంచుకోవడానికి రాజయోగ మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం అతి అవసరం.